హాయ్ అండి, welcome to my channel Venuvasu food and blogs. ముందుగా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నోటిఫికేషన్ రూపంలో మీకు వీడియో పెట్టిన వెంటనే వస్తాయి. ఈరోజు అయితే boti curry. ఈ boti curry అనేది చాలామంది కొంచెం స్మెల్ వస్తుంది అలా అని చాలా ఇష్టపడరు. ఈ ప్రాసెస్లో చేస్తే చాలా బాగుంటుంది. మనకి రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి దేనిలోకైనా సెట్ అయిపోద్ది. ఈ థిక్నెస్ గ్రేవీలో చేస్తే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా బోటీని ఇలా, ఇదైతే ఒక ఫుల్ బోటీ అండి, నీట్గా వాష్ చేసుకోవాలి. వాషింగ్ వీడియో ఆల్రెడీ నేను ఛానల్లో షార్ట్ చేసి పెట్టాను, తప్పకుండా చూడండి. చాలా ఈజీగా వాష్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. ఇలా నీట్గా క్లీన్ చేసుకునిలోనే మనకి బోటీ అనేది స్మెల్ లేకుండా ఉంటుంది. చాలా నీట్గా కడుక్కుంటూ చాలా బాగా క్లీన్ చేసుకోవాలి. దీనికోసం మసాలా ప్రిపరేషన్ కోసం దాల్చిన చెక్క, నాలుగు ఇలాచి, కొంచెం జీలకర్ర, ఐదు నుంచి ఆరు ఎండుమిర్చి, ఒక పది నుంచి పన్నెండు మిరియాలు, ఆ తర్వాత మనకి మూడు నుంచి నాలుగు లవంగీలు, ఆ తర్వాత ఒక ఇంచు అల్లం ముక్క, కొంచెం పెద్ద అల్లం ముక్క చూపిస్తున్నాను కదా, అల్లం ముక్క తొక్క తీసుకొని తర్వాత పొట్టుతో సహా వెల్లుల్లి ఇలా వేసుకొని కొంచెం వాటర్ చేసుకొని మెత్తన పేస్ట్లా తిప్పుకోవాలి, థిక్గా తిప్పుకోవాలి పేస్ట్ అనేది. ఆ తర్వాత ఒక కుక్కర్ పెట్టుకొని డైరెక్ట్గా దాంట్లోనే మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి టూ ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలి. మనకి ఆనియన్స్ అనేది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం తిప్పుకున్న పేస్ట్ అనేది, మసాలా పేస్ట్ అనేది ఇలా వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కలిపేసుకొని మసాలా అనేది బాగా పైకి నూనె తేలేంత వరకు వేయించుకున్న వరకు కలుపుకోవాలి. ఇలా గంటతో కలుపుకున్న తర్వాత మనకి బోటి క్లీన్ చేసుకుని పెట్టుకున్నాం కదా, వాటర్ ఏమి లేకుండా టైట్గా చేతితో గట్టిగా పిండి ఇలా బోటి అంతటిని మనం వేసేసుకోవాలి. ఇలా కుక్కర్లో సింపుల్గా చాలా ఫాస్ట్గా ఎటువంటి నీచు వాసన లేకుండా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి ఈ ప్రాసెస్లో చేస్తే. ఇలా బోటి వేసిన వెంటనే మనం గంటితో బాగా కలుపుకోవాలి. కింద నుంచి మసాలా బోటికి బాగా పట్టినలాగా ఫైవ్ టు సిక్స్ మినిట్స్ కలిపిన తర్వాత దాంట్లోనే సాల్ట్, వన్ టేబుల్ స్పూన్స్ పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్స్ కారం, one tablespoon mutton masala powder అనేది వేసుకుంటున్నానండి. మనం ఏం కారంతో కొంచెం తక్కువే వేసుకుంటున్నాం, ఎందుకంటే మసాలా పేస్ట్లో ఆల్రెడీ ఎండుమిర్చి వేసాం కదా, కారం అనేది ఎగ్జాక్ట్గా సరిపోతుంది. ఇంకొంచెం కావాలనుకుంటే మరొక ఒక స్పూన్ కారం మీరు వేసేసుకోవచ్చు, కారం పొడి. ఇలా మసాలాలన్నీ వేసిన తర్వాత మళ్ళీ గంటతో బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవడం వల్ల మనకి బాగా బోటి అనేది ఫ్రై అయ్యి ఆ నీచు వాసన లేకుండా ఫ్రై అయిపోతుంది. అప్పుడు మనం తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా మనకి బోటి నుంచి కొంచెం కొంచెం వాటర్ అనేది బయటకు వస్తుంది. ఈ వాటర్ అంతా బయటకు వచ్చి మళ్ళీ ఇంకిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మూడు నుంచి నాలుగు టమాటా ముక్కల్ని వేసుకొని బాగా మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకొని టమాటా అనేది పూర్తిగా మగ్గనివ్వాలి. టమాటా మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. మళ్ళీ కలిపేసుకుంటే సరిపోతుంది.
ఇలా టమాటా ముక్కలు, కొత్తిమీర ముక్కలు, మసాలా అంతా బోటికి బాగా కలుపుకోవడం వల్ల చాలా బాగా పట్టి మనకు ఆ నీచు వాసన అనేది ఎటువంటిది లేకుండా చాలా బాగా ఫ్రై అయిపోతుంది. ఇలా కొంచెం వాటర్ అనేది ఇలికిన తర్వాత మనకు తగినంత వాటర్ వేసుకోవాలి, గ్రేవీకి తగ్గట్టు. థిక్గా కావాలనుకుంటే కొంచెం తగ్గించుకొని వేసుకోండి, గ్రేవీ కావాలనుకుంటే కొంచెం వాటర్ వేసుకోండి. బోటికి తగ్గట్టు వాటర్ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోండి. ఇలా వాటర్ వేసి మొత్తం అంతటిని కలిపేసిన తర్వాత ఒక్క ఉడుకు వచ్చినప్పుడు ఇలా కుక్కర్ మూత పెట్టి ఎనిమిది నుంచి తొమ్మిది విజిల్స్ అనేది వేయించుకుంటే మనకు బోటి అనేది పర్ఫెక్ట్గా ఉడికేస్తుంది. ఇలా విజిల్స్ వేసిన తర్వాత మొత్తం విజిల్ అంతా అయిపోయిన తర్వాత, ఆవిరంతా అయిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూసారు చూసారా పర్ఫెక్ట్గా బోటి అనేది కుక్ అయిపోయింది. గ్రేవీ కూడా బాగా థిక్నెస్ అయింది. ఈ లెవెల్లో ఉంచుకుంటే మనకు సరిపోతుంది. ఇలా ఈ ప్రాసెస్లో చేస్తే సింపుల్గా ఫాస్ట్గా బ్యాచిలర్స్ కానీ వంట రాని వాళ్ళు కానీ ఎవరైనా చేసేయవచ్చు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, నీచు వాసన ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని రెసిపీస్ కోసం Venuvasu food and blogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. అలాగే మన ఛానల్లో చాలా రెసిపీసే ఉన్నాయి, తప్పకుండా ఛానల్ని చూడండి. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ boti curry రోటీలోకి, రైస్లోకి, చపాతీలోకి, దేనిలోకైనా సెట్ అయిపోద్ది.